హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా బ్లౌజ్ నేర్చుకునేవారు, అంటే స్టిచ్చింగ్ నేర్చుకునేవారు బ్లౌజ్ కుట్టేటప్పుడు హుక్స్ పట్టి, kajha Patti అనేవి ఎక్కువ వచ్చేస్తాయండి, కరెక్ట్గా రాకుండా. ఇగోండి చూపిస్తున్నాను కదా, హుక్స్ పట్టి kajha Patti అనేవి. ఇగోండి మనం kajha Patti మీద హుక్స్ పట్టి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే హుక్స్ పట్టి అనేది ఎక్కువ వస్తుంది కొంచెం. అలాగైతే మనం పర్వాలేదు, కాబట్టి చాలా ఎక్కువ వచ్చేస్తుంది కొంతమందికి. అలాగ రాకుండా ఎలా ఎక్కువ రాకుండా మనం కుట్టేటప్పుడే కొన్ని అయితే ట్రిక్స్ అయితే పాటించాలండి.
అలాగే హైట్
హుక్స్ పట్టి kajha Patti మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ షేప్ బెల్ట్ దగ్గరైనా సరి చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న బ్లౌజ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది, కాబట్టి జస్ట్ కొంచెం మాత్రమే పైకి వచ్చింది, అది చూపిస్తున్నాను కదా, అది సరిపోతుందండి. మనము హెమ్మింగ్ చేస్తాం కదా, అంటే మెడపట్టి వేసుకుంటాం కదా, అప్పుడైతే సరి చేసుకోవచ్చు. మీకు తెలియాలని చెప్పేసి నేనైతే కొంచెం అయితే ఉంచానండి.
మీకు
ఇదిగోండి ఇక్కడ చిన్నది ఈ విధంగా జస్ట్ చిన్నది పొడుగు వస్తే ఇలా రౌండ్గా ఇదిగోండి చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని అదైతే కట్ చేసేవచ్చండి. లేదంటే మనము మెడపట్టి వేసేటప్పుడైనా సరే ఆ చిన్న పావించే క్లాత్ని అయితే మనమైతే మెడపట్టిలోన మనమైతే జాయిన్ చేసేయచ్చండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇగోండి ఇక్కడ kajha Patti ఉంది కదా, ఈ kajha Patti దగ్గర ఈ షేప్ ఉంది కదండి, ఈ షేప్ దగ్గరైనా మనము లోపల నుంచి పట్టేసి కొంచెము అంటే పొడుగు వచ్చేసింది అనుకోండి, కొంచెం పట్టేస్తే సరిపోద్ది. లేదంటే ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ అయినా కొంచెము ఎక్కువ పట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం కొల బ్లౌజ్లోని హుక్స్ పట్టి kajha Patti ఎంత వచ్చిందో దానికంటే ఒక పావు ఇంచు అయితే ఎక్కువ మనమైతే ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేయడానికి మెడపట్టి కుడతాం కదా, దానిలోనే ఆ పావు ఇంచు అయితే సరిపోతుంది. ఇగోండి ఈ డాట్స్ బాగా చిన్నగా వేసేసినా సరే మనకి ఈ పట్టీ అనేది పొడుగు వచ్చేస్తుంది. లేదంటే మనము ఇగోండి ఇదైతే కరెక్ట్గా వచ్చేసింది. మీకు ఇందాక మార్కింగ్ కూడా మీకు చూపిస్తాను. అక్కడైతే మనం రౌండ్గానే తీసేయవచ్చు. ఎప్పుడైనా సరే మనకి ఇగోండి ఇక్కడ ఉంది కదా డాట్ అనేది, ఈ డాట్ అనేది మనము కరెక్ట్గా వేసుకోవాలండి ఎప్పుడైనా. ఇగోండి ఇవైతే లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఈ డాట్ దగ్గర ఈ ఒక కుట్టు అనేది ఇలా వేసేసుకోవాలి. ముందుగా మనము kajha Patti జాయిన్ చేయక ముందులా ఇలాగైతే కుట్టు వేసుకోవాలండి. అలాగైతే మనకి ఈ డాట్ ఉంటుంది కదా, చూపిస్తున్నాను కదా, ఆ డాట్ అనేది మనకి ఇలాగ కుట్టులోన వీడిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇగోండి డాట్ ఉంది కదా, దీని మీద అయితే మనమైతే ముందుగా అయితే ఒక కుట్టు వేసుకోవాలి లైనింగ్ క్లాత్ అయితే. ఇప్పుడైనా సరే ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డాట్ మీద కూడా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఆ డాట్ వల్ల మనకి క్లాత్ అనేది ఎక్కువ సాగిపోయి మనకి హుక్స్ పట్టి kajha Patti అనేది ఎక్కువ వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఈ విధంగా సరి చేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ మందికి అయితే బిగినర్స్కి అయితే ఈ పొడుగు వచ్చేస్తుంది. పొడుగు వచ్చింది ఎక్కువ కట్ చేస్తే నెక్ అనేది కూడాను కిందకు వచ్చేస్తుందండి. అలాగనేది ఎప్పుడు చేయకూడదు. ఇక జస్ట్ చిన్నగా వస్తే పర్వాలేదు, రౌండ్ అయితే తీసేయవచ్చు. మరీ ఎక్కువ వచ్చిందనుకోండి, మనం అంత కట్ చేసామనుకో నెక్ అనేది కిందకు వచ్చేస్తుంది, ఫ్రంట్ నెక్ అనేది. ఇదిగోండి, ఈ విధంగా కరెక్ట్గా మనం పెట్టేసుకొని మనమైతే ఎప్పుడైనా సరే చూసుకోవాలి. మనము అంటే పైపింగ్ అయినా మెడపట్టి అయినా వేసే ముందు మనము హుక్స్ పట్టి kajha Patti సైజు కరెక్ట్గా వచ్చాయో లేదని చెక్ చేసుకొని, ఒకవేళ ఇంకా పొడుగు ఎక్కువ వచ్చేస్తే ఆ డాట్ దగ్గర ఇందాక చూపించాను కదా, ఆ డాట్ విప్పేసి కొంచెం పెద్ద డాట్ వేసుకోవాలి. లేదంటే చిన్నది జస్ట్ చిన్నదే అనుకోండి, ఇలా రౌండ్ అయితే తీసేయవచ్చు. ఇదిగోండి, మీకు వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మనము రౌండ్ గీసేసుకొని కొంచెం షేప్ వచ్చేటట్టుగా చిన్నది కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మీకు ఇదిగోండి కనిపించడానికి ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను కదా, ఈ క్లాత్ ఈ చిన్నది ఈ పావు ఇంచు అయితే మనం కట్ చేసేయవచ్చు. లేదంటే అవసరం లేదు, మనము మెడపట్టి వేసేటప్పుడు ఈ క్లాత్ని లోపల ఫోల్డింగ్ చేసేసైనా కుట్టేసుకోవచ్చు. ఇదిగో నేనైతే కట్ చేస్తున్నాను చిన్నది రౌండ్గా. ఇక్కడ చూసేసుకోవాలండి, లేదంటే రౌండ్ రాకుండా స్క్వేర్ అనేది కట్ అయిపోతుంది. కొంచెం ఇలాగా ఇందులోకి కట్ చేసి మళ్ళీ షోల్డర్ వరకు అయితే కట్ చేయకూడదు, చిన్నది లోపలికి మాత్రమే మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి చూసారు కదా, ఈ చిన్నది మాత్రమే ఎక్కువ వచ్చింది, అది కూడా మీకు చూపించాలని నేను ఉంచానండి. తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసేసుకొని ఈ నెక్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి రెండు కూడాను ఈ విధంగా చిన్నది తీసేసుకుంటే సరిపోద్ది. ఈ రౌండ్ అయితే సరిపోయిందండి. ఇదిగోండి ఈ విధంగా మనం కుట్టేటప్పుడు మాత్రం మనమైతే కొంచెం డాట్ వేసేటప్పుడు పైనుంచి అయితే ఒక స్టిచ్ వేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది.
లైనింగ్ బ్లౌజులు
మొత్తం అయిపోయినాక పైనుంచి మనం హెమ్మింగ్ పట్టీని అంటే ఏమని చూపించాను కదా క్రాస్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి అయితే స్టిచ్ వేసేయాలండి. ఇదిగోండి చూపించాను కదా ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ ఒక పావు ఇంచి క్లాత్ నుంచి మనము స్టిచ్ వేసేస్తే మనకు ఆది బ్లౌజ్ నుంచి వచ్చేది కరెక్ట్గా హుక్స్ పట్టి kajha పట్టీకి సెట్ అయిపోతుంది. ఈ హెమ్మింగ్ పట్టి ఎలా వేయాలనేది మన వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇందులోనైతే చూపించట్లేదు. ఈ చివరి వరకు ఇలాగ వేసుకొని వచ్చేసి ఈ చివరిని కూడా కొంచెం మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇంతవరకు వేసిస్తే ఇంకా షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. హుక్స్ పట్టి kajha పట్టి కూడా మన ఆది బ్లౌజ్లోనే ఎంత వచ్చిందో అంతవరకు అయితే సరిపోతుంది. చూసారు కదా హుక్స్ పట్టి కాజా పట్టిని ఎలా సైజ్ చేసుకోవాలో. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.